ఓం నమ శివాయ. జపం దేని మీద చేస్తే ఏం ఫలితం ఉంటుంది? ఇంట్లో ఎంత జపం చేస్తే అంత ఫలితాన్ని ఇస్తుంది. నదిలో చేసే జపం రెట్టింటి ఫలాన్ని ఇస్తుంది. గోశాలలో జపం వంద రెట్లు, యాగశాలలో చేసే జపం అంతకు మించి ఫలితాన్ని ఇస్తుంది. పుణ్యతీర్థాల్లోనూ దేవతా సన్నిధిలోనూ చేస్తే పదివేల కోట్ల రెట్లు ఫలితం. శివ సాన్నిధ్యంలో జపం చేస్తే అనంతమైన ఫలితం వస్తుంది. అలాగే ఇతర జప ఫలితాలు కూడా తెలుసుకుందాం. వెదురు తడకపై కూర్చుని చేస్తే దారిద్ర్యం, రాతిపై కూర్చుని చేస్తే రోగాలు, నేలపై కూర్చుని చేస్తే దుఃఖం, కొయ్యపీటపై దౌర్భాగ్యం, గడ్డితో చేసిన చాపపై చిత్త చాంపల్యం, జింక చర్మంపై కూర్చుని చేస్తే జ్ఞానసిద్ధి, వ్యాఘ్ర చర్మం మోక్షం, వస్త్రాసనం ధన సమృద్ధి, ఫేముతో అల్లిన ఆసనం రోగ నివారణ కలుగుతాయి. దుఃఖాలు పోగొట్టుకోవటానికి కంబళి పైన కూర్చుని జపం చేసుకోవాలి. అలాగే దర్భలతో చేసిన ఆసనంపై జపం చేసి పుష్టిని కలిగిస్తుంది. కలియుగంలో కీర్తనము మరియు జపము శ్రేష్టమైనవి. పూర్వం వెయ్యి ఎకరాలు అమ్మితే దొరికే డబ్బు ఈ రోజుల్లో ఒక్క సెంటు అమ్మితే దొరుకుతుంది. అదే కలియుగం యొక్క విశేషము. ఈ రోజుల్లో ఐదు నిమిషాల పాటు ఏకాగ్రతను పొందగలిగితే అదే గొప్ప సొత్తు. జపము అనగా ఒక ప్రత్యేక దేవతను సూచించు మంత్రమును పునః పునః ఉచ్చరించటము. శుభం. ఓం నమః శివాయ.